ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము అంగారక Sankatahara Chaturthi. అంగారక అంటే మంగళవారం రోజున Sankatahara Chaturthi రావటం అంటే చాలా విశేషం. ఇంతవరకు కూడా ఎప్పుడు ఎవరు కూడా Sankatahara Chaturthi అన్నటువంటిది మేము అసలు పట్టలేదమ్మా, ఇంతవరకు అది ఎప్పుడు మేము చెయ్యలేదు, ఇక నుంచి ఎప్పుడైనా సరే చెయ్యాలి, మొదలు పెట్టాలి, ప్రారంభించాలి అనుకున్నటువంటి వాళ్ళు Sankatahara Chaturthi మంగళవారంతో వచ్చి ఉంటే ఆ రోజున మొదలు పెట్టడం విశేషం ఒకటి. రెండవది ఏంటి, మంగళవారము Sankatahara Chaturthi వచ్చినాడు మొదలుపెట్టి ఆ నెల నుంచి ఇరవై ఒక్క నెలల పాటు గనక మీరు చేశారు అనంటే ఇరవై ఒక్క నెలల లోపుగా మీరు మీ మనస్సులో ఏ సంకల్పం అయితే అనుకుంటారో, కొంతమంది వివాహం కుదరాలనుకుంటారు, చక్కని సంతానం కలగాలంటారు, స్వగృహము ఏర్పాటు చేసుకోవాలనుకుంటారు, మంచి ఉద్యోగంలో స్థిరపడాలి అనుకుంటారు, ప్రమోషన్స్ రావాలనుకుంటారు, విదేశం వెళ్ళాలి, ఆన్సైట్ కావచ్చు, లేదా విదేశం వెళ్ళాలి అని చెప్పేసి అక్కడ ఎంఎస్ కోసం కావచ్చు, ఉద్యోగ ప్రయత్నం కావచ్చు, ఏ రకంగా అయినా సరే అబ్రాడ్ వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళైనా సరే, చక్కని ఆరోగ్యం పొందాలి అన్న మనందరికీ కూడా భగవంతుడు చక్కని మనకి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తే చాలు. అలా చక్కని ఆరోగ్యం పొందాలి అనన్నా, సమస్యలు ఎటువంటి సమస్యలైనా సరే సమస్యలన్నీ కూడా తీరిపోవాలి అనన్నా తప్పనిసరిగా Angaraka Chaturthi అనంటే, అంగారక అంటే మంగళవారంతో కూడుకున్నటువంటి Sankatahara Chaturthi ఆ రోజున మొదలు పెట్టడము అనేది విశేషము. ఆ రోజు చక్కగా తెల్లవారుగానే, అంటే వాళ్ళు ఎప్పుడైతే నిద్ర లేచిన వెంటనే కాలకృత్యాలు అనేవి తీర్చుకొని మరి చక్కగా స్నానం చేసి దీపారాధన అనేది చేసుకుని ఆ రోజున చేయవలసినది Sankatahara Chaturthi ప్రారంభించాలి అనుకున్నటువంటి వాళ్ళు కావచ్చు, మొదటి నుంచి చేయటం ఆనవాయితీ అలవాటుగా ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజు ఒక విశేషం రోజున తప్పనిసరిగా ఉపవాసము అనేది ఉండటము చాలా మంచిది. ఇక ఉండలేని వాళ్ళు అనంటే ఇక ఉదయం పూటనే పూజ చేసుకుంటున్నానా, ఉదయం పూటనే చక్కగా గణపతి పూజ చేసుకున్నారు అని అంటే మాత్రం, అంటే ఉండలేని వాళ్ళు ఉదయం పూట చేస్తారు, పూజా ప్రాసెస్ కంప్లీట్ చేస్తారు. లేదా ఆఫీసులకు వెళ్ళే వాళ్ళు కావచ్చు, ఉదయం పూటనే కంప్లీట్ చేసుకోవచ్చు, చేయకూడదని ఏమీ లేదు. ఒకవేళ శక్తి ఉంది, మేము పర్వాలేదు, ఒంట్లో ఓపిక శక్తి అని అంటే ఒంట్లో ఓపిక శక్తి అలా ఉంది, మేము చేయగలము, ఉపవాసం ఉండగలము అనుకున్నటువంటి వాళ్ళు చక్కగా ఆ రోజు మొత్తం కూడా ఉపవాసం అనేది ఉండాలి. ఉండలేని వాళ్ళు ఇంత పళ్ళు తిని ఉండవచ్చు. అలా ఉపవాసం అనేది ఉండి ఆ రోజు సాయంత్రం పూట ఫ్రెష్ అప్ అయ్యి మీరు ముందుగా సిద్ధం చేసుకోవాల్సినది వడపప్పు, పానకము, అలాగే ఉండ్రాళ్ళు, ముందుగానే ఉండ్రాళ్ళు సిద్ధం చేసి పెట్టుకోవటము, కొబ్బరికాయ ఇవన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకొని ఆ రోజు సాయంత్రం పూట మీరు ఏ ప్రదేశంలో అయితే మీరు ఈ పూజ ప్రారంభించాలనుకుంటారో ఆ ప్రదేశం మొత్తం కూడా నీట్గా చేసుకుని ఒక ముగ్గు అనేటువంటిది వేసి అక్కడ మీరు ఒకటి కలశ స్థాపన అనేది చేస్తారు. కలశం మాకు ఆనవాయితీ లేదమ్మా, మేము కలశం పెట్టము అనుకుంటే మామూలుగా గణపతి పటం చిత్రపటం పెట్టుకునే చేయవచ్చు. అలా చక్కగా కలశం అని అంటే కూడా ఇక్కడ ఈ గణపతి దానికి సంకష్ట చతుర్థి విశేషం ఏమిటనంటే, సహజంగా కలశము అనగానే కలశంలో మనం జనరల్గా జలము అంటే నీరు పోస్తాము. కానీ ఇక్కడ గణపతిది ఈ Sankatahara Chaturthi నాడు మాత్రము ఒక చిన్నది ఏదైనా సరే ఒక వెండి పాత్ర కావచ్చు, రాగిది కావచ్చు, ఇత్తడి కావచ్చు, తీసుకొని అందులో బియ్యం పోయండి నాన్న. స్టీల్ మాత్రం పెట్టద్దు దయచేసి ఎవరు కూడా. స్టీల్ది మాత్రము అంటే చెంబు కానీ అలా కలశానికి మాత్రం ఎప్పుడు స్టీల్ పెట్టకూడదు నాన్న. స్టీలు అని అంటే ఇనుముతో సమానం, అందుకని స్టీల్ వాడద్దు. అయితే చక్కగా ఆ కలశంలో అంటే ఆ చెంబులో బియ్యం అనేది పోయండి. ఒక మూడొంతులు బియ్యం పోసి, లేదా నిండా అయినా సరే ఓ నైంటీ పర్సెంట్ బియ్యం పోసి అందులో పసుపు, కుంకుమ, ఒక రూపాయి బిళ్ళ, తప్పనిసరిగా ఒక పువ్వు, రెండు అక్షింతలు అందులో వేసి దానిపైన ఒక తమలపాకు పెట్టి తమలపాకు పైన మీరు చేయవలసింది కొబ్బరికాయ అనేటువంటిది కాదు, అంతకంటే కూడా విశేషం అనంటే పసుపుతో చేసినటువంటి గణపతి, హరిద్ర గణపతి అని అంటాము. అంటే పసుపుతో చేసినటువంటి ఆ గణపతిని చక్కగా అక్కడ పెట్టి దానికి బొట్టు పెట్టి ఆ గణపతికి మనం పూజ చేయటం విశేషం. పూజకి గరిక అనేది ముందుగా సిద్ధం చేసి పెట్టుకోవాలి నాన్న. ఎప్పుడు కూడా గరిక అంటే చాలా ఇష్టం గణపతికి. గరికని ఎందుకు ఇష్టము అని అంటే గరికని మనం ఎన్నిసార్లు తొక్కినా అది లేచి నిలబడుతుందట. అంటే ఎన్ని కష్టాలు అనేటువంటివి ఎదురైనా సరే మనుషులు కూడా ఒకరోజు కాకపోతే ఒకరోజు మనకు మంచి రోజులు వస్తాయని ధైర్యంగా నిలబడగలుగుతారు. గరికకి అంత ప్రాముఖ్యత ఉంటుంది. అందుకనే గరికని చక్కగా తీసుకొని వచ్చి మన ఇంటి ముందైనా సరే గరిక ఉంటే తీసుకొని వచ్చి కాస్త కడిగి అది గణపతికి సమర్పించటం, లేదా గరిక మాల అంటారు, గరిక దండ కూడా చేసి పెట్టడము చాలా మంచిది. ఇలా కలశ స్థాపన చేయకపోతే గణపతి చిత్రపటానికైనా మీరు ఇప్పుడు చెప్పే విధంగా పూజ చేయొచ్చు నాన్న. చక్కగా గణపతికి గంధం రాసి బొట్టు పెట్టి, కొంచెం బొట్టు పెట్టే ముందు గంధం పెట్టాలి గణపతికి. గంధం పెట్టి బొట్టు పెట్టి ఆ తర్వాత గరిక దండ అనేటువంటిది గరిక మాల సమర్పించటము, కొన్ని పువ్వులు సిద్ధం చేసి పెట్టుకోవటం. జిల్లెడు పువ్వులు అంటే చాలా ప్రీతికరం, ముందుగా సిద్ధం చేసుకుంటే మంచిది. లేని పక్షాన మామూలుగా మన ఏవి లభ్యమైతే ఆ పువ్వులన్నీ కూడా పెట్టవచ్చు. ఆ పూలతోటి గరికి చక్కగా గణపతికి అష్టోత్తర శతనామావళి చదవటం, ద్వాదశ నామాలు చదవటం. మరి అలాగే Sankatahara Chaturthi అన్నప్పుడు సంకట నాశన గణపతి స్తోత్రము అని ఉంటుంది. ఓం ప్రణమ్య శిరసాదేవం గౌరీపుత్రం వినాయకం, ఇది ఒక స్తోత్రం ఉంటుంది నాన్న. ఆ స్తోత్రాన్ని మీరు వీలైనన్ని సార్లు చదవడానికి ప్రయత్నం చేయండి. కనీసం మూడు సార్లు చదవండి. అది కూడా చదవలేమనుకుంటే కనీసం ఒక్కసారైనా సరే ఇక గణపతిది ఆ సంకట నాశన గణపతి స్తోత్రము అది తప్పనిసరిగా చదవండి. ఆ చదివి ఆ తర్వాత కొబ్బరికాయను కొట్టి వడపప్పు పానకము ఆ కొబ్బరికాయ కొట్టిన తర్వాత చక్కగా ఆ కొబ్బరి, అలాగే ఉండ్రాళ్ళు ముందుగా సిద్ధం చేసుకోవాల్సింది ఉండ్రాళ్ళు ఒక ఇరవై ఒక్క ఉండ్రాళ్ళైనా మినిమం ఉండాలి. ఆ ఉండ్రాళ్ళు అవి నైవేద్యం పెట్టాలి నాన్న. నైవేద్యం పెట్టి ఆ తర్వాత హారతి అనేది ఇచ్చి చంద్రుడిని చూసి వచ్చిన తర్వాత కొంతమంది భోజనం చేస్తారమ్మా. ముందుగా భోజనము అంటే వంట సిద్ధం చేసి పెట్టుకుంటారు. మహానైవేద్యం పెట్టేటైతే చాలా మంచిది, మహానైవేద్యం పెట్టవచ్చు. చంద్రుడిని చూసి వచ్చి భోజనము అనేది చేస్తారు. ఆ తర్వాత ఆ ఒక పొద్దు అనేటువంటిది వదిలి భోజనము అనేది చేస్తాం. అంటే ఇది ఒక పద్ధతిగా చేసేటువంటిది. అలాగే కదిలించేటప్పుడు ముందుకి ఇలా తూర్పు వైపుకి ముందుకి ఇలా కదిలిస్తాం మనం. కదిలిస్తే మళ్ళీ నెల మళ్ళీ రా స్వామి అని. పూజ చేసిన వెంటనే కదిలిస్తే ఎలాంటి ఆక్షేపణ అనేది ఉండదు నాన్న. ఇవాళ మంగళవారం కదా, ఇవాళ శుక్రవారం కదా, అలా ఉండదు. పూజ చేసిన వెంటనే కదిలించటం మంచిది. లేదమ్మా మేము మంగళవారం కదల్చాము, బుధవారం పొద్దునే కదిలిస్తాము అని అనుకుంటారా? బుధవారం పొద్దున్నే చక్కగా ఫ్రెష్ అప్ అయిన తర్వాత మళ్ళీ అక్కడ ఒకసారి దీపారాధన చేసి ఇంత చిన్న బెల్లం ముక్కైనా సరే నైవేద్యం పెట్టి ఆ తర్వాత హారతిచ్చి కదిలించండి మీరు అవి ఎప్పుడైనా సరే. అయితే ఆ కలశంలో ఉన్నటువంటి బియ్యం ఏం చేయాలి అన్న సందేహం కలుగుతుంది. ఆ బియ్యాన్ని మీరు పక్షులకైనా సరే ఆహారంగా వేయవచ్చు, లేదనంటారా బుధవారం నాడు కొంచెం పరమాన్నమైనా సరే వండి ఇంట్లో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రసాదంగా స్వీకరించవచ్చు. అలాగే ఆ పసుపుతో చేసినటువంటి గణపతిని మనం గడపకైనా సరే రాయవచ్చు, లేదా ఏదైనా మొక్కలైనా సరే పెట్టి ఉంచవచ్చు. ఆ విధంగా చేయటం చాలా చాలా మంచిది. ఒంటికి కూడా సహజంగా ఫేస్కి చక్కగా రాసుకుంటారు, చేతులకి ముఖానికి రాసుకోవటం కూడా చాలా మంచిది ఆ పసుపు. ఆ విధంగా చేయటము. మళ్ళీ నెల మళ్ళీ రమ్మనమని చెప్పేసి కోరుకుంటాం అనమాట మనం కదిలించేటప్పుడు. అంటే ఈ Angaraka Chaturthi అనేటువంటిది ఏంటంటే Sankatahara Chaturthi అనేటువంటిది మంగళవారంతో వచ్చినప్పుడే మొదలు పెట్టాలి. ఇంతవరకు కూడా ఎవరు మొదలు పెట్టలేదు అనుకున్నటువంటి వాళ్ళు మంగళవారంతో వచ్చినటువంటి Sankatahara Chaturthi నాడు బిగించేయటము. ఏదైనా మనసులో ఒక్కటే కోరిక అనుకోండి నాన్న, డెఫినెట్గా కోరిక అనేది భగవంతుడి అనుగ్రహం వలన ఎటువంటి ఆటంకాలు అనేవి కలగకుండా మీరు సంపూర్ణం చేసుకోగలుగుతారు. అలాగే మీ కోరిక అనేది కూడా తప్పనిసరిగా నెరవేరుతుంది. ఇంకా ఏమైనా సరే సందేహాలు ఉన్నాయి అని అనుకుంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకుని కలవటానికి ప్రయత్నం చేయండి నాన్న. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరి కొంతమందికి షేర్ చేయండి.